ఈజీగా అయిపోతుంది కదని రోజు ఇడ్లీ చేసి పెడితే ఇడ్లీకి హేటర్స్ ఇంట్లో ఎక్కువైపోయారండి. వాళ్ళతోటి మళ్ళీ ఇడ్లీయే కావాలి అనిపించేలాగా ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ cakes ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. అండ్ ఒక హాఫ్ కప్పు వరకు పాలు తీసుకోండి. మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చక్కగా ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేట్టు గ్రైండ్ చేసుకుని తీసుకోండి. మూడు కలిపి గ్రైండ్ చేయటం వల్ల ఇలా మంచి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇలా చక్కగా అంతా కూడా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోండి. తర్వాత దీని మీదకి ఒక జల్లెడ పెట్టేసుకుని ఒక కప్పు గోధుమ పిండి, ఒక 2 స్పూన్స్ కోకో పౌడర్ అండ్ ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా వేసేసుకుని చక్కగా అంతా కూడా ఇలా జల్లించేసుకోండి. నేను హెల్దీ వేలో ప్రిపేర్ చేయాలి అని గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ చక్కగా ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండి మనకి కేక్ బ్యాటర్ లాగా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి. అలా రావాలి అంటే కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు కూడా జస్ట్ ఒక హాఫ్ కప్ వరకు పడతాయండి, చూసుకుంటూ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకుని చక్కగా అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మైదా పిండిలాగా ఈ గోధుమ పిండి కలపటం అంత ఈజీ కాదండి, కొంచెం హార్డ్ ఉంటుంది. ఈ విధంగా విస్కర్ సహాయంతో చక్కగా ఉండలు లేకుండా నీట్గా బీట్ చేసుకోండి. నేను ముందుగా చెప్పినట్టే ఒక హాఫ్ కప్పు వరకు పాలైతే పడతాయి. కొంచెం కొంచెంగా ఇలా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. పిండి చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇదంతా కూడా మనకి చక్కగా మిక్స్ అయిపోయి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కుదిరిన తర్వాత ఇలా స్పూన్ తోటి కానీ స్పాచులా తోటి కానీ ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. ఒక్క 2-3 నిమిషాల పాటు ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకున్నారంటే లోపల ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉన్నా కానీ నీట్గా పోతాయి. పిండి మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. ఈ పిండిని డైరెక్ట్గా కేక్ మౌల్డ్లో వేసేసి కేక్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఇడ్లీ మౌల్డ్లో ఇడ్లీ cakes ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ మౌల్డ్కి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి, అంటుకోకుండా ఫ్రీగా రావటం కోసం. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకుని దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఒక స్పూన్ వేసుకోవాలి. నేను ఇక్కడ లోపల చాక్లెట్ ఫ్లేవర్ రావటం కోసం కొంచెం చాక్లెట్ పెట్టి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా ప్రిపేర్ చేస్తున్నట్లయితే మౌల్డ్లో ఎంతైతే పడుతుందో అంత వేసేసుకోండి. నార్మల్ కేక్ టేస్ట్ కాకుండా లోపల కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ కూడా ఎక్కువగా తెలియాలి అని నేను ఈ విధంగా డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకుని ఈ ఇడ్లీ మౌల్డ్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పిండికి మధ్యలో పెట్టేసి ఇది పైన కనపడకుండా ఇంకొంచెం పిండి వేసుకుని కవర్ చేసుకోవాలి. ఇది జస్ట్ ఆప్షనలే అండి, మీకు చాక్లెట్ అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చక్కగా ఇదంతా కూడా ఇలా రెడీ చేసుకుని ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసి ఈ ప్లేట్ పెట్టి మూత పెట్టేసి ఆవిరికి కనీసం ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అవ్వటానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, 5 to 10 మినిట్స్లోనే రెడీ అయిపోతాయి. చూడండి, ఉడికాయా లేదా అని ఇలా టూత్ పిక్తో గుచ్చి చూసుకున్నారంటే తెలిసిపోతుంది. టూత్ పిక్ కనుక నీట్గా వచ్చింది అంటే ఇవి పర్ఫెక్ట్గా ఉడికినట్టే. ఇవి ఇడ్లీలాగా వేడి మీద ఉన్నప్పుడు తీయకూడదు. కంప్లీట్గా చల్లారిన తర్వాత స్పూన్ తోటి ఈ విధంగా తీసారంటే చాలా ఈజీగా ఉడొచ్చేస్తాయి. అదే మీరు వేడి మీద తీసారనుకోండి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వేడి మీద కాకుండా కంప్లీట్గా చల్లారిన తర్వాత తీసేసుకుని పైన ఈ విధంగా కొంచెం చాక్లెట్ సాస్ తోటి కనుక సర్వ్ చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే minitvrenuskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.